సభకు నమస్కారం. అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు అనగానే ప్రజలందరిలో ఒక ఉత్సాహం, ఒక స్ఫూర్తి. అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు నాకు రాజకీయ జన్మనిస్తే ఈరోజు నేను ఇంతటోడినై మీ ముందు మాట్లాడే అవకాశం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. వారిద్దరికీ నా జీవితాంతం రుణపడి ఉంటానని, అందుకోసమే వారి యొక్క సమాజానికి వారిద్దరూ సూర్యచంద్రుల్లా తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రానికి రెండు కళ్ళలా చేసినటువంటి సేవలని భావితరాలకి భావజాలాన్ని అందజేయాలనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాను. ఇప్పుడే కేశవ్ గారు చెప్పినట్టు ఎన్టీ రామారావు గారి చరిత్ర ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రామారావు గారు ఆనాడు రామాయణం, మహాభారతం ఎలా అయితే ఇప్పటికీ పిల్లలకి మనం తెలియజేస్తూ ఉంటామో, అలానే అన్నగారి భావజాలం కూడా భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటిది ఆయన యొక్క చరిత్ర మనం తెలుసుకోవాలంటే ఒకటి సినిమా, రెండు రాజకీయాలు. సినిమాల్లో ప్రపంచ నటుల్లో మేటి నటుడు ఎన్టీ రామారావు గారు. బహుశా సృష్టి వచ్చిన తర్వాతగానే మీరు చూసుకోండి, ఏ దేశంలో కానీ ఏ భాషలో కానీ రామారావు గారిలాగా వైవిధ్యంగా నటించినటువంటి నటుడు లేడు. ఎందుకంటే ఆయన పౌరాణికాల్లో నటించాడు, సాంఘికాల్లో నటించాడు, జానపదాల్లో, చారిత్రకం, అన్ని పాత్రలు. అది కాక నాయక పాత్ర, ప్రతినాయక పాత్ర, దర్శకత్వం, నిర్మాత, ఇన్ని పాత్రలు ఒకే ఒక్క నటుడు చేసినటువంటిది ఆయనే. అందుకే ఆయన ప్రపంచంలో మేటి అని అంటున్నాం మనం. అంతేకాదు, ఆయన సినిమాల్లో ఉన్నంత వరకు సినిమాల్లో ఆయన పోషించిన పాత్రలన్నీ సమాజంలో మీరందరూ ఎన్ని వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ ప్రతిబింబించే విధంగా పోషించారు. అందుకే తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నాడు శ్రీ రామారావు గారు. రామారావు గారు సినీ జీవితంలో ఉన్నంత వరకు క్రమశిక్షణతో, పెద్ద ఆయన వస్తున్నాడు షూటింగ్ కంటే ఎవరైనా టైంకి వచ్చేవాళ్ళు, నిర్మాతలకి సహకరించేవాడు, నిర్మాతలందరినీ గౌరవించేవాడు. నిర్మాతగా ఉండి ఒక సీనియర్ యాక్టర్లు ఎవరైనా షూటింగ్కి వస్తే వారిని సాగనంపటం ఆనవాయితీ. అక్కినేని నాగేశ్వరరావు గారు చాణక్య చంద్రగుప్తలో నటిస్తే, బ్రదర్ మీరు ఎయిర్పోర్ట్కి రానవసరం లేదు, రేపు మార్నింగ్ ఆచారాలు వద్దు మన ఇద్దరి మధ్య అంటే, తెల్లవారుజామున క్రమశిక్షణతో ఆయన సాంప్రదాయాల్ని గౌరవించి ఎయిర్పోర్ట్కి వెళ్ళి సాగనంపి వచ్చినటువంటి మహామనిషి ఎన్టీ రామారావు గారు.